మహారాణి కుంతీకి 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 మహారాణి కుంతీకి.
జాగ్రత్తగా చూడు దుర్యోధన, వాళ్లే ఆ సోదరులు. వాళ్ల వల్లే నీకు యువరాజుగా పదవికి అభిషేకం జరగలేదు, వాళ్ల వల్లే.
అసంభవం. కాలే కట్ట మీద పిట్టలు ఎప్పటికీ వాలవు. కర్ణుడి హృదయం క్షత్రియుల చేష్టలతో మండిపోతుంది. తనిప్పుడు ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు? లేదో, కర్ణుడు ఏ క్షత్రియుడికి స్నేహితుడిగా మారలేడు.
మహారాణి కుంతీకి మహారాణి కుంతీకి.
పుత్రా, శత్రువుని మించిన శిక్షకుడు ఎవరూ ఉండరు. శత్రువు శక్తిని గురించి తెలుసుకో. నీ శత్రువే స్వయంగా నీకు తనని ఓడించే మార్గాన్ని చూపిస్తాడు. మరి వీళ్ళు, ఈ సోదరులు నీకు శత్రువులు. వాళ్ళు ఎప్పటికీ నీ విషయంలో అన్యాయమే చేస్తారు పుత్రా.
మహారాణి కుంతీకి మహారాణి కుంతీకి.